హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా వంకాయ అలాగే బంగాళదుంపతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక కట్ చేసిన బంగాళదుంపలు అలాగే వంకాయ ముక్కలు వేసుకోండి. అందులో కొంచెం సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని ఇవి మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇవి బాగా పూర్తిగా మగ్గిపోయి మెత్తబడిన తర్వాత ఇందులోకి కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత ఒక నాలుగు టమాటాలను ముక్కలుగా కట్ చేసేసి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసి మూత పెట్టేసి మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇవి కూడా పూర్తిగా మెత్తగా మగ్గిపోయాక ఒకసారి ఇలా గరిటతో ఒత్తుతూ మెదుపుకోండి. ఇలా మెదిపిన తర్వాత రుచికి తగినంత కారాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో రుచికి సారీ వాటర్ తగినంత వాటర్ వేసుకోండి. కర్రీకి తగినంత వాటర్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్, వంద గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఉడికించుకుంటే మనకి వంకాయ బంగాళదుంప కర్రీ ఈజీగా ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, subscribe చేసుకోండి ఛానల్ని. బాయ్.